Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలంలో మంగళవారం పీడి శ్రీదేవి షిర్డి సాయిబాబా గుడి ప్రాంగణంలో పోషణ పక్వాడ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గర్భిణి తన బిడ్డ ఆరోగ్యాలు కాపాడటమే తమ లక్ష్యమన్నారు. ప్రతి కాబోయే తల్లికి తన కడుపులోని బిడ్డను సంరక్షించాలని, ఆరోగ్యవంతకరమైన ఆహారం తీసుకునేలా వారికి సలహాలు ఇవ్వాలని, ఆకుకూరలు, కూరగాయలు, చేపలు, పాలు లాంటి బలమైన ఆహారం తినాలన్నారు. బిడ్డ పుట్టిన అరగంటలోపు తల్లిపాలు పట్టాలని, ఉగ్గుపాలు త్రాపడంతో బాబు తల్లి ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ వెంకటరాముడు, రాష్ట్ర Valmiki corporation director DV Anjaneyulu, MEO Anjaneyulu, supervisor Shubharani తదితరులు పాల్గొన్నారు.
లాగానే చూడాలి. ఇప్పుడు అన్ని హాస్పిటల్ డెలివరీస్ అవుతున్నాయి అనుకుంటున్నాం, అంతేనా? ఎక్కడైనా హోమ్ లాగానే పిల్లవాడు కొత్త వాతావరణానికి అలవాటు పడాలి. బయట నుండి వచ్చే వ్యాధులు సంక్రమించకుండా బిడ్డ గంటలోపే పాలు పట్టించాలి. అంటే అది ఎందుకు చెప్తున్నాము? పాలు తీసుకోవాలి.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు 1000 రోజుల సంరక్షణ దీని గురించి, అంటే తల్లి గర్భస్థ దశ నుండినే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి.